నమస్కారం అండి, నేను మీ ఏఎన్ఆర్ని మాట్లాడుతున్నాను, Anr Helping Hands అధినేతని. ఈరోజు మన దివ్యాంగుల ఏపీ స్టేట్లోనే బిగ్గెస్ట్ టోర్నమెంట్ మన ఉరుకూటి చైతన్య ఎంతోమందికి ఆదర్శంగా నిలబడి ఎంతో సోషల్ యాక్టివిటీ చేశారు. ఎందుకంటే ఈరోజు ఇలాంటి టోర్నమెంట్ పెట్టడం అంటే మన గాజువాకకి మంచి పేరు తెచ్చిన ఘనత. ఇలా చేస్తున్నారంటే చాలా అభినందించాలి. మేము గాజువాకలో చాలామంది ఎన్జిఓస్ ఉన్నాము. మేము చేయలేని పని కూడా మన ఉరుకూటి చైతన్య చేస్తున్నారంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. మా ఎన్జిఓస్ తరపున ఎప్పుడు సహకారం ఎప్పుడు ఉంటుంది మా Anr Helping Hands తరపున. అలాగే ఇలాంటి మంచి పనులు చేసేవారికి ప్రతి ఒక్కరికి మేము సహకరించడం జరుగుతుంది. డిసెంబర్ 8, 9, 10, 11 తేదీల్లో ఇలాంటి దివ్యాంగులకి అవయవాలు ఉన్న వాళ్ళకే మనం టోర్నమెంట్ పెట్టడం అనేది చాలా కష్టం. ఇలాంటి దివ్యాంగుల్ని ఏపీ స్టేట్లో ఉన్న 10 స్టేట్ల వారిని కూడా తీసుకొచ్చి ఒక వేదిక మీద జిమ్ గ్రౌండ్లో తీసుకొచ్చి ఈ టోర్నమెంట్ పెట్టడం అంటే చాలా చాలా గొప్ప విషయం. ఎందుకంటే వీళ్ళందరినీ మోటివేషన్ చేయాలన్నా వీళ్ళు ప్రతి చిన్న పిల్లల్లాగా ఉంటే పిల్లల్లాగా చూడాలి. కానీ వీళ్ళు కూడా చాలా టాలెంటెడ్ ఉన్నారు. అవయవాలు ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఆన్లైన్ వారు కూడా ఉన్నారు. కానీ అన్ని అవయవాలు లేకపోయినా కూడా మేము ఆడి చూపించగలమని చెప్పేసి వీళ్ళు కూడా స్టేట్ ఆడిన వాళ్ళు ఉన్నారు, ఇండియా ఆడిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళు కూడా జాబులు ఉద్యోగ రీతి కూడా సెటిల్ అయిన వారు కూడా ఉన్నారు. అన్నీ ఉన్న వాళ్ళే సెటిల్ అవ్వక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. వీళ్ళని ఎప్పుడు తక్కువ అంచనా వేయకూడదు. ఇలాంటి వారికి మనం అందరూ సహకరించాలి. ఈ సహకరించడానికి మన గాజువాక ప్రాంతం నుంచి ముందుకు వచ్చిన మన ఉరుకూటి చైతన్యని మా అందరం కూడా అభినందిస్తున్నాం. మా గ్రామం తరపున కూడా అభినందిస్తున్నాము. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా బాగా చేసి సక్సెస్ చేయాలని ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you.